ఓం శ్రీ గణేశాయ నమః. సత్యకామజాబాలి. పూర్వకాలంలో సప్తసింధు ప్రాంతంలో శరద్రు నదీ తీరాన గౌతమ గోత్రజ్ఞుడైన హరిద్రమతి మహర్షి ఒక గురుకులమును స్థాపించి విద్యార్థులకు విద్యాదానం చేస్తూ ఉండేవారు. ఆనాటి బ్రహ్మ విద్యోపదేశకులలో గౌతమ మహర్షి ప్రథమ గణ్యుడిగా కీర్తి ప్రతిష్టలను సంపాదించారు. హరిద్రుమతి మహర్షి యొక్క తపశ్శీలములను, విద్వత్తును గుర్తించి అనేక మంది తమ కుమారులను వేద అధ్యయనం కోసం గౌతమ మహర్షి గురుకులానికి పంపించేవారు. గౌతమ మహర్షి విద్యార్థులకు విద్యాబోధనతో పాటు ఉచిత భోజన వస్త్ర వసతులు కూడా కల్పించారు. గురుకులమున నిర్వహణకు కావలసిన వస్తు సామగ్రిని ధనవంతులు సమకూర్చేవారు. మహర్షి వద్ద అపారమైన గో సంపద ఉండేది. గురుకులంలోని విద్యార్థులు గో సంరక్షణ చేస్తూ ఉండేవారు. గౌతమ మహర్షి గురుకులంలోని విద్యార్థులు విద్యార్థులకు ఏ కొరత లేకుండా అధ్యాపన యజ్ఞాన్ని నిర్వహిస్తూ ఉండేవారు. విద్యార్థులకు లోటు లేదు. మహర్షి గురుకులంలో అనేక మంది విద్యార్థులు ఉండేవారు. అందుకు కారణం అధ్యాపకుల అధ్యాపన తత్పరత, శీల సంపద. విద్యార్థులకు దయాద్ర హృదయంతో కన్న బిడ్డల వలె చూస్తూ ఉండేవారు. అందుచేత విద్యార్థులు తల్లిదండ్రులను, స్వగృహాన్ని మర్చి గురుకులంలోనే హాయిగా కాలం గడుపుతూ ఉండేవారు. ద్వాదశ వత్సర వేద అధ్యయన బ్రహ్మచర్య దీక్ష సంపూర్ణమైన తర్వాత సమావర్తనోత్సవం జరుపుకుని గృహస్థాశ్ర గృహస్థాశ్రమ స్వీకారానికి గురువర్యుని అనుజ్ఞ పొంది విద్యార్థులు వెళుతున్నారు. మరలా కొత్త విద్యార్థులు వచ్చి చేరుతున్నారు. ఈ విధంగా గౌతమ మహర్షి గురుకులం ఎల్లప్పుడూ కూడా విద్యార్థులతో కలకలలాడుతూ ఉండేది. నిన్ను శిష్యునిగా స్వీకరిస్తున్నాను. ఒకనాడు విద్యార్థులందరూ స్నాన సంధ్యాదులు ముగించుకొని అగ్ని కార్యాలు పూర్తి చేసుకుని కులపతి యగు హరిద్రుమత గౌతమ మహర్షి సన్నిధిలో అధ్యయనానికి ఉపక్రమించారు. ఇంతలో ఎనిమిది సంవత్సరాల బాలుడొకడు ఆశ్రమంలోకి ప్రవేశించి మహర్షికి సాష్టాంగ ప్రణామం చేసి, గురుదేవా, నేను తమ గురుకులంలో వేద అధ్యయనం చేయాలని ఆసక్తితో వచ్చాను. దయతో నన్ను శిష్యునిగా స్వీకరించండి, విద్యాదానం చేయండి అని వినయ విధేయతలతో ప్రార్థించాడు. ఈ నూతన విద్యార్థికి ఉపనయనము అయినట్లుగా లేదు, వీపున జంధ్యము లేదు. సాంప్రదాయము తెలియనందున సమిధులు కూడా చేతబట్టుకుని రాలేదు. వేద అధ్యయనం చేయదలిచిన విద్యార్థి తండ్రిచే ఉపనయ సంస్కరణం పొంది ఉండాలి. గురువు దగ్గరికి వచ్చేటప్పుడు సమిధులు చేతపట్టుకుని రావాలి. ఇది ఆనాటి గురుకుల సాంప్రదాయం. సాంప్రదాయం తెలియకుండా గురుకులానికి వచ్చిన బాలుణ్ణి విద్యార్థులందరూ కూడా చాలా ఆశ్చర్యంగా చూశారు.
గౌతమ మహర్షి మాత్రం ఆ బాలునికి అమాయకత్వాన్ని, చొరవకు, తెలివితేటలకు, వినయ విధేయతలకు ముగ్ధుడయ్యారు. బాలుడు గుణవంతుడు, బుద్ధిమంతుడు అనుకున్నాడు. మహర్షి ఒకసారి తన ముందున్న విద్యార్థుల వైపు చూసి వారి ఆశ్చర్యాన్ని చూపులతోనే నివారించి బాలుని వైపు తిరిగి మృదువుగా మధుర స్వరంతో, ఓ ప్రియదర్శనుడా, నిన్ను శిష్యునిగా స్వీకరిస్తున్నాను. నీ వంశమేది? నీవు ఏ గోత్రానికి చెందినవాడు అని ప్రశ్నించారు. ఆ కాలంలో శిష్యుని వంశము, గోత్రము తెలుసుకోనకుండా గురువులు ఉపదేశం చేసేవారు కాదు. గౌతమ మహర్షి మాటలకు సంతోషించి ఆ బాలుడు, గురుదేవా, నేను నా తండ్రిని ఎరగను, నా వంశమేదో తెలియదు, నాకు మా గోత్రమేదో కూడా తెలియదు. మా అమ్మ ఉంది, మీరు అనుమతిస్తే మా అమ్మ వద్దకు వెళ్ళి నా వంశమేదో మా గోత్రమేదో తెలుసుకొని వస్తాను. మీ ఆశ్రమంలో చేరి శిష్యునిగా మిమ్ము సేవించుకుంటాను అని వినయంగా చెప్పుకున్నాడు. అనాథ బాలల్ని అవమానించకూడదు. ఆ బాలుని మాటలు విని విద్యార్థుల్లో కొందరు తన తండ్రిని గోత్రమును తెలియనివాడు ఉపనయనము కాకుండా వేద అధ్యయనం కోసం వచ్చాడు, ఎంత విచిత్రం అనుకుంటున్నారు. వీడు బ్రాహ్మణుడు కాడేమో, ఆ తేజస్సు ఆ ధైర్యం చూస్తే ఆశ్చర్యం వేస్తోంది అని మరికొందరు అనుకుంటున్నారు. ఇంతవరకు గంభీరంగా ఉన్న మహర్షి విద్యార్థుల ఆలోచనలు పసిగట్టి, వత్సలారా, తండ్రి లేని వానికి గురువే తండ్రి. ఈ బాలునికి నేను తండ్రిని. ఈ బాలునికి ఉపనయన సంస్కారం చేసి నేను ఈ బాలునికి ఉపనయన సంస్కారం నేను జరిపిస్తాను. అనాథ బాలురను అవమానించకూడదు, వారిని దయతో చూడాలి అని బోధించి, సౌమ్యుడా, ఉపనయన సంస్కారం సమయంలో నీవు నీ తండ్రి పేరు గోత్రనామం కూడా చెప్పుకోవాలి. మీ ఇంటికి వెళ్ళి మీ తల్లిని అడిగి మీ తండ్రి ఎవరో గోత్రమేమిటో తెలుసుకొనిరా, ఇంటికి వెళ్ళు అని అనుమతించాడు. ఆ బాలుడు మహర్షికి నమస్కరించి సంతోషంతో హుటాహుటిని తన తల్లి వద్దకు వచ్చి ఇలా అడిగాడు. అమ్మా, నా తండ్రి పేరేమిటి? గోత్రం ఏమిటి? నేను గౌతమ మహర్షిని ఆశ్రయించి వేద అధ్యయనం కోసం బ్రహ్మచర్య దీక్షను స్వీకరించాలని అనుకుంటున్నాను. కాబట్టి నా తండ్రి ఎవరు, నా గోత్రం ఏమిటో చెప్పు. ఆమె సందిగ్ధంలో పడింది. అయినా వెంటనే తేరుకొని ఇలా సమాధానం చెప్పింది. సత్యకామ జాబాలి నని చెప్పు. నాయనా, నీ తండ్రి ఎవరో వారి పేరేమిటో కూడా నాకు తెలియదు. నీవు ఏ గోత్రానికి చెందినవాడివో నాకు తెలియదు. నా యవ్వనంలో నేను దాసీగా పనిచేస్తూ అనేక చోట్ల తిరిగాను, అనేక మందిని సేవించాను, నిన్ను కన్నాను. కానీ నీ తండ్రి ఎవరో మన గోత్రం ఏమిటో నాకు తెలియదు. నా పేరు జాబాల, నీ పేరు సత్యకామ. కాబట్టి గురువుగారికి నేను సత్యకామ జాబాలిని అని చెప్పు. సత్యకాముడి తల్లి వద్ద నుండి గురువు వద్దకు ప్రయాణమయ్యాడు. గౌతమ మహర్షి గురుకులంలో బ్రహ్మచారులందరూ కూడా నిత్యకృత్యములను పూర్తి చేసుకుని అధ్యయనానికి సిద్ధమవుతున్నారు. హరిద్రుమత మహర్షి గురుపీఠంపై ఆసీనుడయ్యాడు. సత్యకాముడు గౌతమ మహర్షిని సమీపించి సాష్టాంగ నమస్కారం చేసి వినయంగా నిల్చున్నాడు. గౌతమ మహర్షి ప్రసన్న వదనంతో సత్యకాముడిని చూసి, వత్స, నీ తండ్రి ఎవరో, మీ గోత్రం ఏమిటో తెలుసుకుని వచ్చావా అని ప్రశ్నించారు. సత్యకాముడు వినయంతో, గురువర్య, మీ ఆజ్ఞను అనుసరించి మా తల్లిని వివరాలు అడిగాను. దానికి మా అమ్మ ఇలా చెప్పింది. నాయన, నీ తండ్రి ఎవరో నాకు తెలియదు, మన గోత్రం ఏమిటో కూడా నాకు తెలియదు. నా యవ్వనంలో దాసీగా పనిచేస్తూ అనేక చోట్ల తిరిగాను, అనేక మందిని సేవించాను, నిన్ను కన్నాను. కానీ నీ తండ్రి ఎవరో, మన గోత్రం ఏమిటో నాకు తెలియదు. నా పేరు జాబాల, నీ పేరు సత్యకామ. కనుక గురువు గారికి నేను సత్యకామ జాబాలిని అని చెప్పు. ఆహా, ఎంతటి సత్యనిష్ట! ఈ మాటలు చెప్పి సత్యకాముడు నిర్భయంగా నిల్చున్నాడు. విద్యార్థులందరూ కూడా ఈ కులగోత్రాలు లేని బాలునికి గురువుగారు శిష్యునిగా స్వీకరిస్తారా లేదా అని ఎదురు చూస్తూ ఉన్నారు. గౌతమ మహర్షి గంభీర వదనంతో, శిష్యులారా చూసారా, సత్యనిష్ఠులైన ఈ బాలుని ప్రవర్తన సత్యవాక పరిపాలన చేసే బ్రాహ్మణుడు కాక మరెవరు ఇలా ఉన్నదున్నట్లుగా నిష్కపటంగా, సరళంగా, స్పష్టంగా చెప్పగలరు? సత్యపదం నుంచి తొలగిపోని వారందరూ బ్రహ్మోపదేశానికి అర్హులే. ఈ సత్యనిష్ట చేత ఈ బాలుడు బ్రాహ్మణ కుమారుడు సత్యకాముడు శిష్యునిగా ఈ గురుకులంలో చేరటానికి అర్హుడు అని చెప్పి సత్యకాముని వైపు చూసి, సౌముడా, నీవు సార్థక నామధేయుడు, నీ సత్యనిష్టకు సంతోషించాను, నిన్ను శిష్యునిగా స్వీకరిస్తున్నాను, నీకు ఉపనయన సంస్కారం చేస్తాను, సమిధులు సంపాదించి తీసుకునిరా అని ఆజ్ఞాపించాడు. మహర్షి తన శిష్యును సత్యకాముని ఉపనయనానికి తగినట్లుగా ఏర్పాట్లు చేయమని ఆజ్ఞాపించాడు. గురుకుల వాసం. గౌతమ మహర్షి ఉదార దయాద్ర హృదయానికి శిష్యులందరూ కూడా నమస్కరించారు. గురుదేవుని ఆజ్ఞను పరిపాలించారు. సత్యకాముడు సమిధులు తీసుకుని వచ్చాడు. ఒక శుభముహూర్తాన హరిద్రుమత గౌతమ మహర్షి సత్యకామునికి తండ్రి వలె ఉపనయన సంస్కారం చేసి గాయత్రిని ఉపదేశించారు. గౌతమ ముని ధర్మపత్ని మాతృదేవిగా నూతన వటువుకు భిక్షాన్న ప్రదానం చేసింది. జాబాలపుత్రుడైన సత్యకాముడు గౌతమ మహర్షి ఆశ్రమంలో నిత్యాగ్నిహోత్ర గాయత్రి ఉపాసనలతో బ్రహ్మచర్య దీక్షతో వేద అధ్యయనం చేస్తూ గురుకులవాసి అయినాడు. గురు హృదయానికి సంతృప్తి పరచాలి.
కొన్ని సంవత్సరాలు గడిచాయి. గౌతమ మహర్షి సత్యకాముని గోసేవా కార్యక్రమం ద్వారా బ్రహ్మజ్ఞానిగా చేయదలంచాడు. ఒకనాడు శిష్యుని పిలిచి, నాయన సత్యకామ, నేటి నుండి నీకు గోసేవ కార్యక్రమాన్ని అప్పగిస్తున్నాను. దానిని శ్రద్ధగా చేస్తే నీ మనోరథం నెరవేరుతుంది అని చెప్పి సత్యకాముడు వినయంతో నమస్కరించి, గురుదేవ, మీరు అప్పగించిన పని ఏదైనా సరే దానిని సంతోషంతో శ్రద్ధతో నెరవేరుస్తాను అన్నాడు. గురువు చెప్పిన పని ఎంత కష్టమైనా చేసి గురు హృదయాన్ని సంతృప్తిపరచడం గురుసేవలో ఒక మార్గం. హరిద్రుమత గౌతమ మహర్షి తన గో సమూహము నుండి నాలుగు వందల వట్టిపోయిన బాగా చిక్కిపోయిన ఆవులను ఆబోతులను సత్యకామునికి అప్పగించి, వీటిని నీవు మంచి మేత నీరు గల ప్రదేశానికి తీసుకువెళ్ళి శ్రద్ధగా మేపి వాటిని శక్తిమంతుల్ని చేసి తీసుకురావాలి అని ఆజ్ఞాపించాడు. సత్యకాముడు గురువాజ్ఞను శిరస వహించి గౌతమ మహర్షి పాద పద్మములకు నమస్కరించి వారి ఆశీర్వాదాలను పొందాడు. గోపాలుని వలె సత్యకాముడు ఒక చేతిలో కర్ర, ఒక చేతిలో కమండలాలు పట్టుకుని వీపున గురుపత్ని ఇచ్చిన ఆహారమును మూటకట్టుకుని గోగణంతో ఆశ్రమం నుండి ఆ నిర్దిష్ట ప్రదేశానికి ప్రయాణమైనాడు. సత్యకాముడు నాలుగు వందల గోవులను తోలుకొని పోతూ, ఈ ఆవుల సంఖ్య వేయి అయ్యే వరకు నేను తిరిగి రాను అని ప్రతిజ్ఞ చేసేశారు. తోటి బ్రహ్మచారులు గురుదేవుల విచిత్ర దేశానికి ఆశ్చర్యచకితులైనారు. కొందరు సత్యకామునిపై జాలితో, పాపం, ఈ నాలుగు వందల ఆవులను అరణ్యంలో ఒక్కడే సంరక్షించగలడా అని సందేహం వెలిబుచ్చారు. గురువాజ్ఞపై శ్రద్ధ గలవానికి, గురువు అనుగ్రహం కలవానికి కార్య ఆచరణలో ఎట్టి ఆటంకములు ఆపదలు రావు కదా.